నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలోని పలు ప్రాంతాలలో అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ఇటీవల కువైట్లోని పలు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించింది. మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు కూడా ఈ యొక్క తనిఖీలలో పాల్గొన్నారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా వివిధ దేశాలకు చెందిన పది మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే ఈ యొక్క ప్రవాసులను ఆల్ కురైన్, వఫ్రా, అందలూస్, సాదబ్దుల్లా, ఖైరాన్ రెసిడెన్షియల్ ఏరియా మరియు సబాసలం వంటి అనేక ప్రదేశాలలో సమన్వయంతో దాడులు చేసిన తర్వాత ఈ అరెస్టులు జరిగాయి. అధికారులు ఆరు కిలోల మాదక ద్రవ్యాలు, మూడు కిలోల హ్యాషిష్, ఏడు వేల లిరికా మాత్రలు, అలాగే మందుగుండు సామగ్రితో కూడిన తొమ్మిది తుపాకీలు మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా నుంచి వచ్చినట్లు భావిస్తూ ఉన్న డబ్బును స్వాధీనం చేసుకున్నారు. మాదక ద్రవ్యాల సంబంధిత నేరాలను ఎదుర్కోవడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క నిబద్ధతను మరొకసారి చాటి చెప్పింది. అలాగే కువైట్లోని అధికారులు మాత్రమే తనిఖీలు చేస్తే సరిపోదు, కువైట్లో ఉన్న ప్రజలు కూడా ఇందులో భాగస్వామ్యం కావాల్సి ఉంది. మీ చుట్టుపక్కల ఏవైనా అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉంటే కువైట్లోని పోలీసులకు కానీ లేకపోతే అధికారులకు కానీ సమాచారం ఇస్తే అధికారులు లేదా పోలీసులు అక్కడికి వచ్చి చట్టపరమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి, కువైట్ దేశం యొక్క భవిష్యత్తు బాగుండాలంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.